Hi friends, welcome to our channel intresting Eshika. Friends, ఈరోజు అయితే డే ఫైవ్ అయితే స్టార్ట్ అయిందనమాట మా వ్లాగ్. సో ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాం. సండే కదా ఈరోజు, సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ విత్ చపాతీ అన్నమాట. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో మా ఇషిక చపాతీ చేస్తుంది. హాయ్ చెప్పు. హాయ్. ఇప్పుడే చాయ్ తాగినాం, పనులు తీరినాయి, ఇక అప్పాలు చేసుకొని అన్నం తిందాం. బయట వర్షం పడుతుంది, చల్లగా ఉంది. నేనైతే చపాతీ చేస్తున్నా. ఇక మా ఇషిక చూడండి ఎట్లా చేస్తుంది, అప్పాలు చేస్తుంది. ఏం చేస్తున్నావు మిట్టి? అప్ప చేస్తున్నావా? చెయ్యి. మనం ఏదైనా పని చేసినప్పుడు అల్లరి చేయకుండా ఉండాలంటే అట్లా ఏదో ఒకటి అప్ప చెప్పాలి. వాళ్ళ పని వాళ్ళని చేసుకోమని అలాగే వాళ్ళు అట్లనే చేసుకుంటారు. ఇక నేను కూడా అంతే, చపాతీ చేసినప్పుడల్లా కొంచెం పిండి ఉంచి ఆమెకి ఇస్తే ఆమెనే చేసుకుంటుంది మొత్తం, అట్లా కూర్చుండి చేస్తుంది. ఇప్పుడైతే అన్నం అవుతుంది, చపాతీ అవుతుంది మాది. మేమైతే తింటున్నాం లాస్ట్కి అయితే. అందరు తిన్నారా? మీ ఇంట్లో సండే స్పెషల్ ఏమేమి చేసుకున్నారు చెప్పండి. ఇప్పుడే మా పనులు అయిపోయినాయి, మేము తింటున్నాం. పనులు పనులు ఇంట్లో పనులకే ఇంత టైం పడుతుంది మాకు, ఎందుకంటే మా ఇషికతోటి ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇగో ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ నుండి వీడియో కంటిన్యూ చేయలేకపోయినాం, ఏం లేదు చేయడానికి. మార్నింగ్ నుండి కాస్త పట్ల పడుకొని ఉన్నాను అనమాట. కొంచెం బయట వెదర్ కూల్గా ఉంది కదా, ఫీవర్ వచ్చినట్టు అనిపించి టాబ్లెట్ వేసుకోగానే కొంచెం సెట్ అయింది. ఇక మా ఇషిక అయితే మంచిగా ఆడుకుంటుంది వాళ్ళ డాడీ తోటి. సో ఇప్పుడైతే ఇక నేను ఫ్రీగానే ఉన్నా కాబట్టి ఇషికని చూసుకుంటున్నా. మా ఇషికతోటి ఇప్పుడు కొన్ని కొన్ని అన్నీ మాట్లాడిద్దాం మా ఇషికతోటి. అండ్ ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ అందరు శారీస్ ఎక్కడి నుండి తీసుకొస్తున్నారని చాలామంది వేరే వాళ్ళ ఛానల్స్లో అడుగుతున్నారు కదా, హేమలతను కానీ, ఏఆర్ కలెక్షన్స్లో కానీ, భానుని కానీ, ఈ ఈ వీళ్ళు శారీస్ ఎక్కడ తెస్తారు అని మీకు ఎవరికైనా తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. ఆ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ప్రూఫ్స్తో సహా, షాప్ నేమ్స్తో సహా అన్నీ చూపిస్తూ మీకైతే చెప్తాను. కొరకొద్దు,
అతలే అతలే.
అన్నీ చూపిస్తూ మీకైతే చెప్తాను అనమాట. వాళ్ళ శారీస్ ఎక్కడి నుండి తీసుకొస్తారు. మైషిక అదే హాయ్ చెప్పు. హాయ్. ఏం చేసినావు, ఏం తిన్నావు ఈరోజు, ఏం కూర మనది?
అవు కువ.
ఆలు ఆలు కూరనా? వెరీ గుడ్, చెప్పింది మీటి బిడ్డ. అంబా.
అమ్మ.
ఏబిసిలు చెప్పు ఒకసారి మంచిగా.
చెప్ప.
సరే సరే, okay, done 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 done.
A B C D F E F G H I J K L M N O P Q R
<laughs>
T S T U V W X Y Z.
S Very good బంగారు తల్లి, మా ఇషిక తల్లి స్కూల్ కోకున్నా కానీ ఇన్ని నేర్చుకుంటుంది. నీ పేరు చెప్పు ఇంగ్లీష్లో.
My name Shika Ashok.
Very good అవుతుంది. చెప్పాను కదా హేమలత వాళ్ళు ఎక్కడి నుంచి శారీస్ తెస్తారు అని చాలా మందికి డౌట్ ఉంది. సో నాకైతే షాప్ నేమ్, అడ్రస్, ప్రూఫ్స్తో సహా అన్నీ దొరికినాయి అన్నమాట.
Tana Nana Tananta.
ఫైనల్గా అయితే నాకైతే అడ్రస్ అయితే తెలిసిపోయింది. సో మీకు మీలో ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్నా, లేకపోతే వాళ్ళ షాప్ అడ్రస్ కావాలి మేము కూడా తెచ్చుకొని సేల్ చేస్తాం అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి, సో వాళ్ళు చెప్పట్లేదు కాబట్టి నేనైతే చెప్పు వాళ్ళు చెప్పట్లేదు కాబట్టి నేనే చెప్పట్లేదు కాబట్టి నా ఛానల్లో నాకు తెలిసినంత వరకు అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో అన్ని డీటెయిల్స్ ప్రూఫ్స్తో సహా చెప్తాను, ఓకేనా?
Ash మక్కలు చాలు శిశిక అశోక్ డై నా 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 తీత నా చెప్పక
అయ్యో నువ్వు తీస్తావా? మరి చెప్పు, అది చెప్పు. చెప్పా, నువ్వు చెప్పు.
ఆష్ మక్కలు చల్లు శిశిక అశోక్ డై లలితలే సుసుకి అగ్గవే సుసుకి అగ్గవే T seven T T T T
మళ్ళా మళ్ళా పాట పాడుకుంటే డ్యాన్స్
Pipas
మళ్ళీ మళ్ళీ సుసేకి పాటకి.
Pipas Pipas Pipa Pipa
ఓహో పుష్పరాజా, నాకు అర్థం కాలే. పుప్పు పుప్పు అంట. సరే
Kaku kaku
Pushpa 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 Pushpa.
చేస్తాను.
చేతి తీయాలట దాని మించి
సుసుకి
మంచిగా సుసేకి Pushpa.
Pipas Pipa Pipa.
చెయ్యి చెయ్యి చెయ్యి.
పుట్టి మీదుండక పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
మీద పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదే నోయి. చదువుకోలేదురా. చెప్ప చెప్ప మరి నువ్వు పాట పాడుకుంటే డ్యాన్స్ చెయ్యి.
Glia, షేక్ షమ్
ఆ పాట మీకు అర్థమైందా? ఇగో గిట్లా గిట్ చూడు
చపక చపక చపక.
స్వామి చేయం మరి. మంచిగా చెయ్యి, ఓవర్ చేయకు, మంచిగా వాడు. అట్లా కాదు.
అదే ఇంకా
నువ్వు చేసింది ఏం లేదంటే ఇంక ఇంకా అని చెప్తున్నావా?
శిక్షక అలమన్
చెప్పు, పాట పాడు నువ్వే. పట్టు.
చమచక్కయ్య అక్కయ్య చమల మెట్టియ మిట్టియ చమ్మ చక్కియ అక్కప్పయ్య చమలే పెట్టియ.
Friends friends friends
wash wash.
ఒక బాయ్, గుడ్ నైట్ చెప్పేసి
అది
మరి చెప్పు.
చెప్పుతా.
Like, share, subscribe.
నాకు share share
Thank you.
Bye.
Thank you చెప్పు. Thank you, thank you.
నాకు నాకు లోవలు.
Bye. Okay, done.
Okay, done.
Bye.
Bye.
Love you all.
లోవలు.